Question tags. A question tag is a short question added at the end of a statement. ఇక్కడ చూస్తే He is amazing, isn't he? She broke it, didn't she? So ఈ ఈజంట్ he, didn't she అనేవి క్వశ్చన్ ట్యాగ్స్. అసలు ఒక స్టేట్మెంట్ చివర మనం ఈ క్వశ్చన్ ట్యాగ్ని ఎందుకు యాడ్ చేయాలి? సో ఈ వీడియోలో మనం అవి ఎందుకు యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి, రూల్స్ ఏంటి తెలుసుకుందాం. అసలు ఒక స్టేట్మెంట్ చివర ఒక క్వశ్చన్ ఎందుకు యాడ్ చేయాలి? అసలు క్వశ్చన్ ట్యాగ్ని ఎందుకు యాడ్ చేయాలి? ఎందుకంటే ఫర్ కన్ఫర్మేషన్, అంటే నిర్ధారణ చేసుకోవడం కోసం. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి, You learn English. నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటావు. అది మన ఒపీనియన్, మన అభిప్రాయం. అది నిజమై ఉందో లేదో మనకు తెలియదు. Don't you కదా, నేర్చుకుంటున్నావు కదా అని మనం క్వశ్చన్ వేయడం ద్వారా దాన్ని మనం నిర్ధారణ చేసుకుంటున్నాం, కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. అది క్వశ్చన్ ట్యాగ్ యొక్క పర్పస్. ఇప్పుడు ఒక క్వశ్చన్ ట్యాగ్ని స్టేట్మెంట్ చివర ఎలా రాయాలో చూద్దాం. It takes only three steps. First step, change positive helping verb into negative and negative one into positive. So ఈ స్టేట్మెంట్ చూడండి, You are brave. ఇందులో ఉన్న హెల్పింగ్ వర్బ్ ఏది? ఆర్. సో ఆ హెల్పింగ్ వర్బ్ అది పాజిటివ్గా ఉంటే నెగటివ్గా మార్చాలి, నెగటివ్గా ఉంటే పాజిటివ్గా మార్చాలి. ఏంటి పాజిటివ్, నెగటివ్? నెగటివ్ అంటే నాట్ని కలిగి ఉండడం. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు ఒకవేళ నాట్ ఉంటే తీసేయాలి, లేకపోతే యాడ్ చేయాలి అని చెప్తున్నారు. సో you are Brave అన్నప్పుడు ఫస్ట్ స్టెప్ ఆర్కి not కలపడం. అక్కడ నాట్ లేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా కలపడం. కలిపితే ఆర్ not అవుతుంది. అంతటితో వదలకుండా ఆర్ నాట్ని మనం కాంట్రాక్ట్ చేయాలి. కాంట్రాక్షన్లో ఏమవుతుంది? అరంట్ అవుతుంది. సో ఇది ఫస్ట్ స్టెప్. స్టెప్ టూ ఇదేంటంటే interchange the places of subject and helping verb. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూసినట్లయితే You are brave. ఇందులో ఇది సబ్జెక్ట్, you అన్నది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్. మొదట యూ ఉంది, నెక్స్ట్ are ఉంది. కానీ క్వశ్చన్ ట్యాగ్లో రాసేటప్పుడు మొదట ఆర్ వచ్చి తర్వాత యూ వస్తుంది. ఇలా are you. కాకపోతే are is added with not. పాజిటివ్ని negative చేయాలి కాబట్టి నాట్తో కలుపుతాం కాబట్టి ఆరంట్ వస్తుంది. ఆ తర్వాత యూ వస్తుంది. ఆ తర్వాత ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ స్టెప్. ఇక థర్డ్ స్టెప్ ఏంటో చూద్దాం. Replace the full stop with comma and put a question mark at the end. So you are brave తర్వాత ఇంతకుముందు ఒక ఫుల్ స్టాప్ ఉంది. సో ఆ ఫుల్ స్టాప్ని మనం కామాతో రీప్లేస్ చేసేయాలి. దాన్ని తీసి కామాని పెట్టాలి. ఆ తర్వాత అసలు మర్చిపోకుండా చేయాల్సిన ఒక పని ఏంటంటే అరంట్ you question tag రాసాం కదా ఇప్పుడు మనం, దాని చివర ఒక క్వశ్చన్ మార్క్ని పెట్టాలి తప్పకుండా. ఎందుకంటే అది ఒక క్వశ్చన్. ఇంతకుముందు అది స్టేట్మెంట్ ఇంతకుముందు వరకు. ఇప్పుడే దానికి మనం చివరన ఒక క్వశ్చన్ యాడ్ చేసాం కాబట్టి క్వశ్చన్ మార్క్ని పెట్టాలి.
ఇప్పుడు ఈ హెల్పింగ్ వర్బ్స్ని ఎలా చేంజ్ చేయాలి అనేది చూద్దాం. ఒకవేళ హెల్పింగ్ వర్బ్ can అయితే can not అనాలి, can not దానికి నాట్ కలపాలి అంటే కాంట్ అవుతుంది. ఒకవేళ ఆల్రెడీ కాంట్ అనేది ఉంటే దాన్ని క్యాన్గా మార్చాలి. సో ఇది మనం చేసే మొదటి స్టెప్. Do ఉంటే do not అంటే డోంట్గా మార్చాలి. ఒకవేళ డోంట్ ఉంటే దాన్ని డూగా మార్చాలి. ఆర్ ఉంటే are not అరంట్గా మార్చాలి, ఆరంట్ ఉంటే ఆర్గా మార్చాలి. ఇలా ఈ హెల్పింగ్ వర్బ్స్ అన్నీ నాట్ ఉంటే తీసేయాలి, లేకపోతే కలపాలి. సో ఇప్పటిదాకా మనం హెల్పింగ్ వర్బ్ని ఎలా చేంజ్ చేయాలి అనేది చూసాం. కానీ కొన్ని సెంటెన్సెస్ చూస్తే గమనిస్తే మనకి అందులో మనకి ఏ హెల్పింగ్ వర్బ్ కనిపించదు. For example, they leave now, ఇక్కడ హెల్పింగ్ వర్బే లేదు. ఏముంది దాని ప్లేస్లో? లీవ్ ఒక వర్బ్ ఉంది, అంటే మెయిన్ వర్బ్ ఉంది. సో ఒకవేళ సెంటెన్స్లో కనుక హెల్పింగ్ వర్బ్ బదులుగా మెయిన్ వర్బ్ ఉంటే అప్పుడు ఏం చేయాలి? సో అప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఆ మెయిన్ వర్బ్ టెన్స్ ఏంటి అనేది చూడాలి. వి వన్ ఫామ్లో ఉందా, వి టూ ఫామ్లో ఉందా, ప్రజెంట్ టెన్స్లో ఉందా, పాస్ట్ టెన్స్లో ఉందా గమనించాలి ఫస్ట్ స్టెప్. ఒకవేళ అది ప్రజెంట్ టెన్స్ వి వన్ ఫామ్లో కనుక ఉన్నట్లయితే ఆ వర్బ్ దాని ప్లేస్లో డూ కానీ డస్ కానీ పెట్టాలి. మరి డూ పెట్టాలా డస్ పెట్టాలా మనకి ఎలా తెలుస్తుంది? It depends on the subject. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫస్ట్ సెంటెన్స్లో దే ఉంది, they is the subject. Subject కనుక I, we, you, they ఉంటే డూ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. అలా కాకుండా he, she, it ఏది ఏదైనా నేమ్, ఆశ అలాంటివి ఉంటే డస్ వస్తుంది, అంతే సింపుల్. అలాగే సెకండ్ సెంటెన్స్లో we eat here ఉంది. ఈట్ అనేది ఒక మెయిన్ వర్బ్. సో అది వి వన్ ఫామా వి టూ ఫామా? వి వన్ ఫామ్లో ఉంది కాబట్టి డూ కానీ డస్ కానీ వస్తుంది. మరి డూ వస్తుందా డస్ వస్తుందా అని డిసైడ్ చేసేది ఎవరు? దాని ముందున్న వర్డ్ అయినా we. We, I, we, you, they ఇవి ఏమున్నా కూడా డూనే యూజ్ చేయాలి. కాబట్టి వర్బ్ ఫామ్ వి వన్ అయితే ఒక రూలు, వి టూ అయితే ఒక రూల్గా చూడాలి. సో ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఈ సెంటెన్స్లో you watch movies, ఈ సెంటెన్స్లో మొదట వర్బ్, మెయిన్ వర్బ్ వాచ్, ఇది వి వన్ అంటే ప్రజెంట్ టెన్స్లో ఉంది. Watch, watched, watched. So V one form కాబట్టి వి వన్ ఫామ్ కాబట్టి మనకి డూ కానీ డస్ కానీ రావాలి. మరి డూ కా రాయాలా డస్ రాయాలా ఈ సెంటెన్స్లో? It is decided by the subject you. You అనేది I, we, you, they ఇవి ఏమున్నా కూడా మనం డూ వాడాలి కాబట్టి ఇక్కడ డూయే వస్తుంది. తర్వాత ఇప్పుడు క్వశ్చన్ ట్యాగ్ రాయాలంటే మనము పాజిటివ్ని నెగటివ్గా, నెగటివ్ని పాజిటివ్గా మార్చాలి. ఇక్కడ వాచ్ అనేది ఒక పాజిటివ్ వర్డ్ కాబట్టి డూ కూడా ఒక పాజిటివ్ వర్డ్, దానికి మనం నాట్ చేర్చాలి. అది that is the first step. Do plus not, it becomes don't. So Don't you. Now second step is change this into comma and put a question mark. So ఇలా రాస్తాం, you watch movies don't you అనాలి. అలాగే she loves sweets, ఇక్కడ లవ్స్ అనేది main verb, main verb V one ఫామ్లో ఉంది కాబట్టి మనం డూ కానీ డస్ కానీ యాడ్ చేయాలి. ఇక్కడ he she it ఉంటే డస్ రాయాలి కాబట్టి ఇక్కడ మనం లవ్స్ బదులు డస్ అని రాయాలి. కానీ నాట్ లేదు కాబట్టి డస్ ప్లస్ not ఏమవుతుంది, డజంట్ అవుతుంది. డజంట్ she question mark, దీన్ని comma. She loves sweets doesn't she, ఇలా అన్నమాట. ఒకవేళ సెంటెన్స్లో ఉన్న మెయిన్ వర్బ్ వి టూ ఫామ్లో ఉంటే మనము హెల్పింగ్ వర్బ్ did సహాయంతో రాయాలన్నమాట. ఇప్పుడు ఈ సెంటెన్సెస్ చూద్దాం. You joined here, you అనేది సబ్జెక్ట్, జాయిండ్ అనేది main verb. Main verb join, joined, joined. So V two ఫామ్లో ఉంది కాబట్టి మనము డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలి. సో did రాసుకోవాలి. కానీ జాయిండ్ అనేది ఒక పాజిటివ్ వన్, దాన్ని మనం నెగిటివ్గా మార్చాలంటే దానికి నాట్ కూడా కలపాలి కదా. So did plus not did not, didn't, didn't you question mark, ఇది కామా. అలాగే they came now, came అన్నది వి టూ ఫామ్ కాబట్టి దాన్ని మనం did use చేయాలి. కేమ్ బదులు మనం did use చేయాలి ఇక్కడ. సేమ్ ఇది కూడా నెగటివ్ సెంటెన్స్ కాదు కాబట్టి ఇప్పుడు దీన్ని మనం నెగటివ్గా రాసుకోవాలి. డిడింట్ they, ఇలా. They joined here, you joined here didn't you, they come, they came now didn't they. ఇప్పుడు ఒక్కసారి మనం ఒక క్వశ్చన్ ట్యాగ్ రాసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన త్రీ ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. One of the sentences should be negative. ఎప్పుడు కూడా స్టేట్మెంట్ పాజిటివ్ అయితే క్వశ్చన్ ట్యాగ్ నెగటివ్ అవుతుంది, క్వశ్చన్ ట్యాగ్ పాజిటివ్ అయితే స్టేట్మెంట్ నెగటివ్ అవుతుంది. ఇది very important rule. Second rule point is same helping verb should be used. Can ఉంటే కెనాట్, is ఉంటే ఈజంట్, ఆర్ ఉంటే ఆరంట్, అలానే రాయాలి. కానీ హ్యావ్ ఉంటే హ్యాజ్ అని, హ్యాజ్ ఉంటే ఈజ్ అని, ఈజ్ ఉంటే వాజ్ అని, అట్లా హెల్పింగ్ వర్బ్ని ఎప్పుడు కూడా మార్చకూడదు. తర్వాత మూడో మూడో పాయింట్ ఏంటంటే question tags end with a question mark. ఎప్పుడు కూడా రాసేసిన తర్వాత ఆఖరణ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టడం మర్చిపోకూడదు. సో ఇప్పుడు మనకు ఒక ఐడియా వచ్చింది, ఒక స్టేట్మెంట్ దాని చివర ఒక క్వశ్చన్ ట్యాగ్ ఎలా రాయాలి, ఏమేం పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి, రూల్స్ ఏం ఫాలో అవ్వాలి అని. ఇప్పుడు అవన్నీ ఒకసారి అప్లై చేసి ఈ సెంటెన్సెస్ ఎందుకు రాంగ్గా చూద్దాం. రెండు రాంగే. The movie wasn't good isn't it, ఇది మొదటి sentence. So what's wrong with this sentence? ఇక్కడ హెల్పింగ్ వర్బ్ వాజంట్, వాజ్, కానీ క్వశ్చన్ ట్యాగ్లో ఏముంది, ఈజంట్, is ఉంది. సో వాజ్ ఉంటే వాజే రావాలి కదా, వాజంట్ it ఉండాలి, అది అనమాట రాంగ్ ఇక్కడ. తర్వాత he is handsome isn't it, What is wrong here? The wrong part in this is is helping verb కరెక్ట్గా రాసాం కానీ ఇజంట్ it అంటున్నాం. ఇది చాలా కామన్గా జరిగే ఒక మిస్టేక్. ఇజంట్ it కాదు, ఇజంట్ he ఉండాలి. So that's how these two sentences are wrong. ఇప్పుడు కొన్ని స్పెషల్ సెంటెన్సెస్ చూద్దాం. ఇవి కొంచెం డిఫరెంట్. ఉదాహరణకి యామ్ స్టడీయింగ్ అనే ఒక స్టేట్మెంట్కి చివర మనం రాసే question tag helping verb am ఉంది కదా అని మనం యామ్తోనే స్టార్ట్ చేస్తే తప్పు అవుతుంది. సో ఎప్పుడు కూడా I am ఉందంటే ఆరంట్ I రావాలి. ఇది దీనికి లాజిక్ అంటూ ఏం లేదు, గుర్తుపెట్టుకోవాలి అంతే. It's a rule. I'm studying అంటే ఆరంట్ I. అలాగే I'm a student, aren't I, అలా అన్నమాట. ఇప్పుడు ఇంకొన్ని స్పెషల్ సెంటెన్సెస్ చూద్దాం. ఉదాహరణకు Mary will come, won't she అని ఉంది. ఇక్కడ ఏంటి, దీని ఎందుకు స్పెషల్ సెంటెన్స్ అయింది? Mary will come. So మన రూల్స్ ప్రకారం అయితే will will is positive, so will not will be there ఇక్కడ. సో విల్ంట్ she అని ఉండి ఉండాలి, కానీ will not అనేది లేదు అసలు. దాని బదులుగా మనం ఎప్పుడు కూడా ఎప్పుడైనా సరే హెల్పింగ్ వర్బ్ will అయితే ఇక్కడ వోంట్ అనే వస్తుంది. సో వోంట్ she అని రాయాలి. ఇది ఒక స్పెషల్ కేస్. అలాగే I and my friends are going. So ఇక్కడ I and my friends two subjects కదా, దీన్ని మనం ఎలా రాయాలి? ఇందులో ఐ ఉంది కాబట్టి వి అని రాయాలి. I and my friends are going, aren't we అని రావాలి. అలాగే ఐ బదులు he and his classmates, so అతడు అతడు ఫ్రెండ్స్ గాట్ ప్రైజ్. సో మనం ఎలా రాయాలి దీన్ని? ఇప్పుడు మనం డిడింట్ they అని రాయాలి, వాళ్ళు అలా అనమాట. These are the special cases. మరొక విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే సబ్జెక్ట్లో he, she, it, I, we ఇవన్నీ ఉంటే ఓకే. అలా కాకుండా సమ్వన్ కానీ, ఎనీ వన్ కానీ, నో వన్ కానీ, ఎవ్రీ వన్ కానీ, అలాగే సంబడి, ఎనీబడి, నోబడి ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు వాటిని మనము క్వశ్చన్ ట్యాగ్లో దేగా మార్చాలి. సో ఇక్కడ చూస్తే ఒక సెంటెన్స్ అర్థమవుతుంది. సమ్వన్ will be there అని రాసినప్పుడు వోంట్ సమ్వన్ అని రాయం, వోంట్ they అని రాస్తాం. సో ఫైనల్గా ఒక చిన్న question. You are Ravi sister. Helping verb are ఉంది, సబ్జెక్ట్ you ఉంది, సెంటెన్స్ పాజిటివ్గా ఉంది. సో క్వశ్చన్ ట్యాగ్ ఎలా రాయాలో నాకు కామెంట్స్లో రాయండి. రాస్తారు కదా.